గోంగూర పులావ్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం రెండు కట్టల గోంగూరని ఒలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. అలాగే ఒక గ్లాస్ బియ్యాన్ని కూడా ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకున్న బాండిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ముందుగా బిర్యానీ మసాలాలు, ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు వేసుకొని మెత్తగా మగ్గించేసుకోండి. దీంట్లోనే మనం కొద్దిగా కరివేపాకు,
కొద్దిగా పచ్చి బఠానీని వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టిన గోంగూరను కూడా దీంట్లోకి వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. వీటన్నిటిని మిక్స్ చేసేసుకున్నాక ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో గ్లాసున్నర దాకా వాటర్ని వేసుకొని బాగా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు రైస్ని దీంట్లోకి వేసుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులావ్ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.